ఈరోజు మా ఫ్రెండు ఊరి నుంచి వచ్చాడు. ఊరి నుంచి వస్తే పాపము ప్రేమగా ఒక నాటుకోడి చేపియండిరా బాబు అని అన్నాడు. సరే అని నాటుకోడి చేపిద్దామని ఉదయాన్నే ఊరి నుంచి వచ్చి నాటుకోడి షాప్ కాడికి పోయాను. కోళ్ళ ఓన్లీ నాటుకోళ్ళు ఉన్న కాడికి. నాటుకోళ్ళు ఉన్న కాడి దగ్గరికి పోతే వాడు నాటుకోడిని చూపించి కేజీ 700 అని అన్నాడు. సరే 700 అయినా ఎంతైనా ఇబ్బంది లేదు, మాకు మంచి నాటుకోడి కొట్టి అని అన్నాను. పెద్ద కోడి చూపించి వద్దు అన్నాడు.
తమ్ముడు
చూపించిన తర్వాత సరే అని నాటుకోడి తీయమన్నాడు. తీపిచ్చినాము.
వచ్చాయి టైము జనాలు వస్తున్నారు.
తీపిచ్చిన తర్వాత నాటుకోడిని కోసి కాల్చి ముక్క కొట్టి మంచి ముక్క కొట్టాడు. ముక్క కొట్టిన తర్వాత తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మాస్టర్కి ఇచ్చాము నాటుకోడి. నాటుకోడి మాస్టర్ కాడికి ఇచ్చిన తర్వాత మాస్టర్కి నేను బాగా ఉండాలని, మా ఫ్రెండ్ వచ్చాడు కాబట్టి బాగా ఉండాలా, టేస్ట్గా ఉండాలని జీడిపప్పు కానీ ఒక పావు కిలో ఇయ్యడం అయితే జరిగింది.
సాయంత్రం అది 1000 రూపాయలు కాదు తమ్ముడు, 1100. ఒకసారి
పావు కిలో జీడిపప్పు ఇచ్చి కూర చేయరా బాబు బాగా అని అన్నాం. తీరా జీడిపప్పు నాటుకోడి చేయరా బాబు అంటే చూడు ఇలా చేశాడు వీడు.
ఏ
నాటుకోడి చేయవరా అంటే
కోడి లేకుండా చేసిండు దాన్ని.
పప్పు, దాంట్లో కోడి లేకుండా పప్పు చేశాడు. మీరు పప్పు అంటారా, ఇది నాటుకోడి అంటారా, నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఈ తప్పు, ఇది నాటుకోడా లేకపోతే పప్పు నాకైతే అర్థం కాలేదు. నిజంగా నాటుకోడు, ఇది నాటుకోడి అయితే ఇలా జరిగిద్దా?
ఎవరికాడ తప్పు ఎవరికాడ జరిగింది కామెంట్ చేయమని.
ఇది నాటుకోడి అయితే ఇలా ఉంటుందా? ఇది తప్పు నాటుకోడి అని ఇచ్చినోడిదా, లేకపోతే వంట మాస్టర్దా, లేకపోతే మేము తినేవాళ్ళే మాదే తప్పు?
కామెంట్ చేయండి.
ఇది నాటుకోడి అని తినేవాళ్ళదే మాదే తప్పు? అసలు నాకు అర్థం కాలే. మా ఫ్రెండ్ అయితే అసలు తినలా, తినకుండా బాధపడతా ఇంటికాడ పప్పు చేపించుకొని పచ్చడితో తింటే ఎంత బాగుండేదిరా బాబు, అనవసరంగా దీన్ని ఇటు చేశారు అని అన్నారు. మీకు ఇది నాటుకోడి లాగుందా, లేకపోతే పప్పు లాగుందా, లేకపోతే జీడిపప్పు కర్రీ లాగుందో మీకు ఏదైనా అర్థమైతే ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అయ్యా.
కామెంట్ రూపంలో
ఇది నాటుకోడా లేకపోతే పప్పా? ఇలాంటి ఇంకో విషయం ఏంటంటే తిట్టకూడదు. ఆ నా కొడుకు దీన్ని 1000 రూపాయలు తీసుకున్నాడు నాటుకోడి అని ఇచ్చి, ఎక్క నాటుకోడి అని ఇచ్చిండు.
పెడితే జరుగుతుంది అయ్యా.
ఇట్లా నా కొడుకులను నమ్మగాకండి. అసలు వ్యాపారం చేయాలి, ఎవడైనా వ్యాపారం చేయాలి, కానీ నాటుకోడి అని నిజాయితీగా చెప్పియాలి. లేకపోతే నాటుకోడి కాదు ఇది, మామూలు కోడిరా బాబు, ఇది మామూలు తమిళనాడు కోడి అని చెప్పియాల. ఇట్టాడి లంజోడుకుల్ని తిట్టాలంటే నిజంగా లంజోడుకులనే తిట్టాలనిపిస్తుంది. ఎందుకంటే డబ్బులు సమస్య కాదు ఇది, డబ్బుల గురించి కాదు నేను అనేది.
కుదిరిలో
ఎందుకంటే పాపము ఎక్కడి నుంచో వచ్చాడు ఫ్రెండ్, ప్రశాంతంగా మంచిగా తినాలని. కానీ ఇలా ఇలా ఉండాలా, ఇలా ఇలా ఇస్తే ఎంత మోసం చేసినట్టు.
కుదిరిలో జాగ్రత్త.
డబ్బుల గురించి కాదు కదా, నేనంటే తింటా ఎట్టున్నా కానీ, కానీ కొంచెం మంచి స్థాయిలో ఉన్న వ్యక్తులు మంచిగా తినాలన్న వాళ్ళు ఇట్లా తింటారా?
నేను
వాడు తెచ్చినోడి పేరు, వండినోడి పేరు చెప్పు.
దీంట్లో ఎముకలు తప్ప
ముక్క కాదు అసలు. చూడు, ఇది నాటుకోడి అంటారా? నిజంగా చికెన్ కొట్లోళ్ళు నాటుకోడి అని చెప్పి మోసం చేశారనుకో, ఈ మోసం చేశారనుకో అన్నం కాదు పెంట తిన్నట్టే. మా బిజినెస్ చేయండి, కానీ ఇలాంటి బిజినెస్ చేయగాకు. నాటుకోడి అయినోడికి నాటుకోడే ఇవ్వండి.
దీంట్లో జీడిపప్పులు వేస్ట్.
జీడిపప్పు వేస్ట్, పావు కిలో జీడిపప్పు వేస్ట్. పైపెచ్చ మాస్టర్ది కానీ తప్పు ఉంది. మాస్టర్ కానీ తప్పు ఎట్టుందంటే, అరే ఏమో ఏదైనా కోడిని పప్పు చేయాలి, కోడి కూర చేయాలి, కానీ పప్పు చేసిండు. ఇది అసలు ఇద్దరిలో తప్పు ఉంది. ఏదైనా కానీ నాటుకోడి అయితే కాదు ఇది 100%.
చూసి తీసుకోండి.
చూసి తీసుకోవాలా, కానీ చూసి తీసుకునేది కదబ్బా, అవతలోడు చేసేవాడు కానీ మోసం చేయకూడదు.
2 నిమిషాలు అయిపోతే వీడియో చూస్తారు కానీ అరగంట చూడమంటే చూడరు.
3.